నమస్తే అన్న.
నమస్తే అన్న.
అప్పట్లో మిమ్మల్ని బాగా ఫాలో అయినా అన్న నేను.
ఓకే.
మీరు ఓయూలో ఉంటారు కదా.
ఆ!
అయితే అంటే యాక్చువల్గా నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్న. నాది కాటారం దిక్కు అన్న.
ఆహా!
అయితే అప్పట్లో మేము 14 అప్పుడు అది టీఆర్ఎస్ కేసు, తర్వాత మొన్న మొన్న ఒకసారి అది మన కూటమిగా టీడీపీకి వేసినాం అన్న.
ఆ!
మొన్న కూడా కాంగ్రెస్కి వేసినాం. ఎందుకంటే 10 ఏళ్ళు చేసిళ్ళు, చేయలే అని అన్నారు కానీ ఎక్కడో కాడ పొరపాట్లు అవి ఇవి ఉంటాయి కామన్ అవి.
హ్మ్.
సో ఒకసారి ఛాన్స్ ఇద్దాం, కొత్తగా ఏమన్నా ఉంటుందేమో అనుకున్నాం కానీ చాలా మోసపోయాం. ఎందుకంటే మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ అన్న యాక్చువల్గా.
ఆ! హ్మ్.
సో ఇప్పుడు అయితే ఉన్నది ఏంది ఉసుకున్నది ఏంది అట్లా అయిపోయింది అన్న వ్యవస్థ.
హ్మ్.
అసలు వాటర్ అయితే అసలు తలాపున గోదావరి పెట్టుకున్నట్టే ఉన్నది కానీ అయితే ఇక్కడ నీళ్లు చూడలేవు అన్న.
హ్మ్.
మొత్తం ఉసుక ఉసుక తవ్వుకొని పోతారు కానీ దాన్ని ఒక కుంగింది ఒక పిల్లర్ అన్న గంతే. దాన్ని ఒక కట్టి ఈ ఎండాకాలం కష్టపడితే మళ్ళీ వర్షాకాలం కాడికి పని చేస్తుంది. చెర్లు నింపచ్చు, కుంటలు నింపచ్చు, తర్వాత వాడుకోవచ్చు దాన్ని. దాన్ని జస్ట్ మన పుష్పసీమ ఉన్నాయి కదా అన్న, లారీలు
హ్మ్. హ్మ్.
ఆ రేంజ్ లో ఉసుక తవ్వుకొని పోతాను అన్న డే అండ్ నైట్.
అంటే పర్మిషనా?
మరి అది
వితౌట్ పర్మిషనా? లీగలా? ఇల్లీగలా?
అందులో సగం అవి ఉన్నాయి, సగం ఇవి ఉన్నాయి అన్న.
ఈ భూపాలపల్లిలో?
భూపాలపల్లి కాటారం kaleshwaram ప్రాజెక్ట్ లేదన్న.
అవునవును. ఇప్పుడు ఆ రమణారెడ్డి ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, మరి కొట్లాడతలేడా?
ఎవరు కొట్లాడతారు అన్న, నాకు అర్థం కాదు.
ఆ గండ్ర వెంకట రమణారెడ్డి ఉన్నాడు కదా! అప్పట్లో ఒక లేడీని ఇట్లా ఏదో చేసిండని చెప్పేసి ఆమె కంప్లైంట్ ఇచ్చింది కదా! kcr వచ్చినప్పుడు.
నా భూపాలపల్లి ఆయన కిందకి రాదన్న, మా మంత్రి కాన్స్టిట్యున్సీకి వస్తుంది. జిల్లా ఏమో భూపాలపల్లి కిందకి వస్తుంది.
ఓహో! ఇప్పుడు మంతనియా?
మంత్రి కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది.
ఓకే. ఓకే. మరి పుట్టమధు ఏం చేస్తుండు? పుట్టమధు కొట్లాడాలి కదా మీ తరపున.
ఆయన కొట్లాడే అంటే ఇక ప్రెస్ మీట్లు పొలాల దగ్గరికి వచ్చి అది ఇది చేస్తాండు.
ఏం సరిపోతలే?
ఆయన చేస్తాడు కానీ నిమ్మకు నీరు ఎత్తనట్టు ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తాం అన్నయ్య. వాళ్ళకి తెలియదా అన్న రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని? ఒకరు పోయి వచ్చి చెప్తేనే తెలియదు అన్న.
ఇప్పుడు ఏమైతుంది ప్రాబ్లమ్ అంటున్నా?
ఏం లే అన్న, పొలాలు ఎండిపోతున్నాయి ఫస్ట్ థింగ్. ఒకటేమో ఈ రైతు బంధు ఎవరికి వాళ్ళే,
ఇప్పుడు రైతు బంధు.
రైతు బంధు ఎవరికి వాళ్ళే, రైతు బంధు ఎవరికి వాళ్ళే. రుణమాఫీ అంటే వదిలే, ఏదో ఇక నేను ఇలా జాబ్ చేస్తాను కాబట్టి వాళ్ళకి ఏదో సపోర్ట్గా ఉంటాను కావచ్చు, నేను ఇక్కడ అవసరం ఉన్న పనులు ఏదో ఎంతో కొంత పంపిస్తాను కాబట్టి వాళ్ళు ఇచ్చే పథకాలు అన్నా కూడా పెద్ద ఆశ లేదు. కానీ కనీసం కరెక్ట్ వాటరు, మౌలిక సదుపాయాలు ఉంటాయి కదా అన్న వ్యవసాయానికి, కనీసం పెట్టుబడి రుణం.
అంటే ఇప్పుడు నీళ్ళు ఉండి ఇవ్వట్లేదా? లేకపోతే నీళ్లు లేవా అసలేంది?
నీళ్ళు ఎక్కడ ఉన్నాయన్న? పోయినసారి వర్షం పడ్డాయా మొత్తం వదిలేసిళ్ళు గంగలకి, సముద్రంలోకి.
ఆహా! ఎందుకు వదిలేసారు?
ఏమున్నది ఇది? kaleshwaram పడిపోయింది, పనికిరాదని చెప్పేసి మొత్తం వదిలేసిళ్ళు. ఇప్పుడు ఉసుక తవ్వుకుంటారు, నీళ్ళుంటే ఉసుక తవ్వుకోరాదు అన్న.
ఆహాహా! అట్లనా?
మరి నీకు తెలియదు అన్న, నువ్వు అప్పట్లో డబ్బు పెట్టుకొని కొట్టినవు. చిన్న చిన్న కూడా మేమే చెప్పాలన్న మీకు.
సరే, ప్రతిపక్ష నాయకులను కొట్లాడమని ఎవడో కూడా అరెస్ట్ అయినోడు కూడా లేడు కదా దీని మీద. అసలు కొట్లాడుతుర్రా?
కొట్లాడతారన్న ఈవినింగ్ రోజు
ఏం కొట్లాడతలే, ఏం కొట్లాడితే అయితే ప్రతిపక్ష నాయకులు
కొట్లాడంటే ఏందన్న, కత్తులు పట్టుకొని పోడా, ప్రెస్ మీట్లు పెడతాం.
కొట్లాడడం అంటే అక్కడనే.
సింపుల్ అన్న. ఇప్పుడు అన్న అప్పట్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉన్నది కాబట్టి ఎక్కువ మంది ఏది మన పొలాల పొంటి అటు ఇటు బాగా ఫైటింగ్ ఎక్కువ జరిగేది, అంటే ఎక్కువ ఫైట్ చేసేటోళ్ళు ప్రతిపక్ష వాళ్ళు.
నేను అనేది ఏంటంటే, సరే సరే, ఇప్పుడు ఇంత కష్టంలో ఉన్నారు కదా, 10 ఏళ్ళు సీఎం అనుభవించిండు, ఒక హెలికాప్టర్ కొనుక్కున్నాడు, 300 ఎకరాల ఫామ్ హౌస్ కొనుక్కున్నాడు, బిడ్డను అల్లుడిని కొడుకును అందరిని సెట్ చేసిండు.
ఇప్పుడు మొత్తం డిజిటల్ మీడియా కదా అన్న, యూట్యూబ్లు ఇవన్నీ.
ఆయనకు ఒకసారి ఫోన్ చేసి రమ్మనండి. అక్కడ కొంత ఆయన వచ్చి మీడియా అంతా అటెన్షన్ క్రియేట్ చేసి ధర్నానో రాస్తారోకోనో, మరి kcr సచ్చుడు నీళ్ళు వచ్చుడు అని అంటే పెట్టాలా, పెట్టాలి, అడగాలి, చెయ్యాలి, పెట్టాలి, అడగాలి.
అది కాదన్న. ఓకే ఓకే అన్న, వెరీ గుడ్ అన్న.
ఎంజాయ్ చేయలేదా 10 ఏళ్ళు సీఎం ఎంజాయ్ చేయలేదా? ఆ మాత్రం తెలియదా? మీరు అడగరాదా? ఆయనకు ఒకసారి ఫోన్ చేయి, kcr ఒకసారి ఫోన్ చేయను,
చేస్తామన్నా. ఇప్పుడు ఆయన ఎందుకు ఆయన పక్క ఆయన అన్న అదిగా అన్న.
చెయ్యండి ఒకసారి kcr ఒకసారి, మీరు kcr ఒకసారి ఫోన్ చేయండి.